హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసినా తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే సరదాగా తెలుగుపై అభిమానంతో ఈ అంశం బాలలకు హాజరు పిలుపుతో వ్యాకరణం. ఒక మాస్టర్ గారి హాజరు పట్టి ఇక వినండి. ఇది హాస్యానికే. ఇంటి పేర్లతో వ్యాకరణం. తెలుగు మాస్టారా మజాకానా? ఇక వినండి. తెలుగు మాస్టారు వచ్చి రాగానే హాజరు పట్టి అందుకున్నారు. ఏయ్ పిల్లలు అంటూ కలం తీసి దాని మూత తీసి దాన్ని ఓసారి అలవోకగా ఇలా విదిల్చి, హాజరు పలకండి. ఓనమాల ఓంకారం, అచ్చుతప్పుల అప్పలాచారి, ఆట వెలది ఆనందరావు, ఉత్పల ఉమాదేవి, చంపకమాల చెంచలమ్మ, శార్దూలం శాంతమ్మ, మత్తేభుల మరకతమణి, మత్తకోకిల మహేశ్వరి, కందపద్యం కామేశ్వరి, తేటగీతుల దేవయాని, యతిప్రాసల యాచేంద్ర, అనుప్రాసల అనంతయ్య, అంచెప్రాసల అప్పన్న, విభక్తుల వినాయకరావు, సీసాల చినరామయ్య, ఎత్తుగీతుల వెంకటయ్య, శ్లేషల శేషాచలం, కూనిరాగం కుటుంబరావు, వ్యాకరణం వసంతయ్య, ఛందస్సుల చంటిబాబు, వచన కవితల వంగపండు, హైకూల హైమావతి, ఆరుద్ర పదాల ఆరుముగం, గ్రాంధికం గరుడాచలం, వ్యవహారాల వాసుదేవరావు, పరుషాల పాపయ్య శాస్త్రి, సరళాక్షరం సంపత్ కుమార్, అరసున్నల ఆదిలక్ష్మి, నిండు సున్న నిత్యానందం, అనునాసికం అప్పారావు, శకటరేఫల శంకరయ్య, గురువుల గుండూరావు, లఘువుల లక్ష్మణరావు, ప్రకృతుల ప్రభాకర్రావు, వికృతుల వీరాస్వామి, నామవాచకం నందకుమార్, విశేషణాల వీరభద్రయ్య, సర్వనామాల సంగీతరావు, భగణం భాస్కరయ్య, సగణం సారయ్య, తగణం తాయారమ్మ, రగణం రంగాచారి, మగణం మా ఊళ్ళయ్య, యగణం యాద్గిరి, నగణం నాగేంద్రుడు, జగణం జానకమ్మ, పద్యరచన పరమానందం, చివరగా ముక్తాయింపు మూర్తిరాజు. అమ్మాయా అందరూ వచ్చారా? కూర్చోండి కూర్చోండి. ఏదోనర్రా ఈరోజు మీకు వ్యాకరణ పాఠం చెబుదామనుకున్నాను. ఇదిగో ఇలా హాజరుతోనే సరిపోయింది. సర్లే రేపు చూసుకుందాం. ఈ రోజుకి ఇలా. అదిగో గంట కూడా కొట్టారు. శుభం.